తమకు వైఎస్సార్ పార్టీ వ్యతిరేకం కాదని స్థానిక ఎమ్మెల్యే గొర్రె కిరణ్ పై అసంతృప్తితో రాజీనామాలకు సిద్దమయ్యామని శ్రీకాకుళం జిల్లా హెచ్చర్ల నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు లుకలాపో అప్పల్ నాయుడు ఆయన క్యాడర్ తెలిపారు ఈ మేరకు స్థానికంగా నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి మార్చకపోతే వైకాపాకు ఓటమి తప్పదని వారు స్పష్టం చేశారు కాకుండా ఇచ్చిన

మేము మళ్ళీ కూర్చొని నాలుగు మండలాల్లో కూర్చొని మాట అంటే మీ అందరూ కలిపి ఒక అభ్యర్థి నుంచి ఉన్నప్పుడు ఉంటున్నప్పటికీ మాకు పార్టీలో జరిగినటువంటి పార్టీ అంటే పార్టీ కాదు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ద్వారా జరిగినటువంటి అన్యాయానికి చేస్తూ మేము ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసాము ప్రస్తుతానికి రాబేరు మండలం నుంచే మీ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసాం ఇంతకుముందు నాలుగు మండలాలతో కలిసి చేసాం అదేవిధంగా మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ నాలుగు మండలాలతో కలిసి కార్యక్రమాలన్నీ చేస్తాం కాకపోతే ఏంటంటే ఇక్కడ మేము ఎందుకు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు జరిగినటువంటి అన్యాయాన్ని మీడియా ద్వారా తెలియజేస్తూ మేము పార్టీకి రాజీనామా చేయాలనే ఆలోచనతో మేము ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసాం మరియు తద్వారా నాలుగు మండలాలతో చర్చించి మేము ఇండిపెండెంట్ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అన్యాయం చాలా ఎక్కువగా ఉంది కాకపోతే కొంతమంది కార్యకర్తలు బయో భక్తికో భక్తి లేదు అండి భయంకి బయటపడలేక సతమతమయ్యి పార్టీలో ఉండలేక అలాగని బయటకు రాలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే నిజమైన కార్యకర్త ఇక్కడ చాలా అన్యాయం జరిగింది ఎందుకు జరిగిందంటే అంగన్వాడీ రైతు వ్యాపారం చేసుకున్నారే తప్పితే ఇక్కడ ఎటువంటి న్యాయం జరగలేదు ఫస్ట్ ప్రప్రదంగా మా పంచాయతీ గురించి మాట్లాడుకుంటున్నట్లయితే ప్రజెంట్లో నేను నా పేరు లొకలా పప్పల నాయుడు బయంగా కావాలి సర్పంచ్ ప్రతినిధిని గతంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేశాను రెండు వేల పదిహేడు నుంచి మండల బూత్ కమిటీ కన్వీనర్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చేశాను అంతకుముందు మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా చేశాను నేను మా ఫ్యామిలీ బై బర్త్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం అక్కడ నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం అందరూ ఐసీపీకి అందరూ జాయిన్ అయిన తర్వాత మేము కూడా వైసీపీకి మా గురువుగారు అయిపోయినటువంటి బొత్స సత్యనారాయణ గారి ద్వారా మేమందరం అందరం ఆ పార్టీలో చేరాం అప్పటి నుంచి మా శక్తికి మించి అనేక విధాలుగా పార్టీ కోసం ఆర్థికంగా నష్టపోతును అన్ని విధాలుగా నష్టపోతున్న సర్వీసెస్ చేసాం కానీ మాకు పార్టీ గుర్తించిందో లేదో తెలియదు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మమ్మల్ని గుర్తించలేదు నేను చాలా దగా పడ్డాం అందుకని మేము ఎప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఏ కార్యక్రమాలు కూడా చేయలేదు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి మాట్లాడడం జరిగితే పార్టీకి ఎప్పుడు మేము వ్యతిరేకంగా మాట్లాడలేదు ఎన్నో కార్యక్రమాలు అసెంబ్లీ అంటే అమరావతి స్థాయిలో తీసుకెళ్ళి చెప్పాము అయినప్పుడు కూడా ఇంతవరకు చూద్దాం చేద్దాం అనే పెద్దలందరూ మమ్మల్ని బుద్ధిమే చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితి చూపించలేదు ఇప్పుడు ఎన్నికలు ఎదురుపడ్డాయి కాబట్టి అందరూ అలక్ కాదు ఇలాగా ఇలా కాదు అనగా మన అందరూ కుటుంబం ఇది అని చెప్తున్నారు కానీ ఈ ఎలక్షన్ వరకే జరుగుద్ది ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి దగా పడుతూనే ఉన్నాం మళ్ళీ దగాకి పడ్డానికి మోసపోవడానికి మేము సిద్ధంగా లేము అందుకోసమని మీ పత్రికా విలేకరు మూలంగా ఎలక్ట్రానిక్ మీడియా మూలంగా మేము తెలియజేసింది ఏంటంటే మేము ఊపిరిగా రాజీనామాలు చేసి ఇండిపెండెంట్గా వెళ్దామని ఉన్న మేము ఉన్నాం కాకపోతే నా మళ్ళీ మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్న నాలుగు మండలాలు నాలుగు మండల పెద్దలు అందరూ కూర్చొని మాలో ఎవరైతే ఇండిపెండెంట్గా అభ్యర్థం అనుకూలమో ఎవరైతే ఇదో అనుకొని మేము నిర్ణయించుకొని మీ ఇండిపెండె అభ్యర్థిని ప్రకటిస్తాం దానికోసం మీటింగ్ ఏర్పాటు చేసాం తర్వాత మీరు ఇప్పుడు మేము ఏ విధంగా దగా పడ్డామనేది కూడా చెప్తాం సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నామండి గోవిందపురం పంచాయతీలో ఉంది ఈ గోవిందపురం పంచాయతీలో రెండు అంగన్వాడీలు వచ్చాయి ఒక అంగన్వాడీ ఏమొచ్చి జనసేన కార్యకర్తకి ఇచ్చారు ఒక అంగన్వాడి వచ్చి టీడీపీ అభ్యర్థి ఇచ్చారు ఇవి అదే అభ్యర్థులు మేము అడిగి అయ్యా ఏమయ్యా మరి అంగన్వాడీ తీసుకున్నారు కదా మాతో కలిసి కట్టా పనిచేయండి వైసీపీ పార్టీ కంటే మాకు ఏమైనా మీరు లేదు పదిహేను లక్షల రూపాయలు తీసుకుని మాకు పోస్ట్ ఇచ్చారని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి షిఫ్ట్ ఆపరేట్లు అయితేనేమి లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఏవైనా లబ్ధి పొందారంటే పైపాతి నుంచి లబ్ధి పొందారు తప్పితే వైసీపీ నుంచి ఏ ఒక్క కార్యకర్త కూడా లబ్ధి పొందలేదు ప్రతి ఒక్క కార్యకర్త బయటికి రాకపోతే ఈ పోటకి రాకపోవచ్చు ఈ టైంకి రాకపోవచ్చు కానీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆవేదనతో చాలా బాబుతో పనిచేస్తానని తప్పితే ప్రెజెంట్ ఉన్నటువంటి కార్యకర్తలు కూడాను ఎవరు కూడా మనస్ఫూర్తిగా పనిచేసే కారణాలు అయితే లేవు ప్రతి ఒక్క కార్యకర్తను మేము టచ్ చేసి ఉన్నాం ప్రతి ఒక్క కార్యకర్త కూడా అదే మాట చెప్పారు అదేవిధంగా మనకి పారిశ్రామిక వాడగా పొందినటువంటి మన చిన్న నియోజకవర్గానికి స్థానికంగా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉద్యోగాలు ఇస్తామని మనం ముందు ఎన్నికల్లో మేము కూడా మాట్లాడాము ఏ ఒక్క యూత్కి ఏ ఒక్క కురకు కూడా మేము ఉద్యోగం వేయలేనంత పరిస్థితికి వచ్చాము అంటే ఇక్కడ నాయకత్వం ఎంత దారుణంగా పనిచేస్తుంది అనేది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మరొకటిన ఏదైనా అడిగితే దానికి కక్ష సాధించి మాటలే చెప్పారు తప్పితే పనిచేసే లేదు దానికి ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తాను మా పక్క పంచాయతీ అనేటువంటి కోత వర్ష ఒక డీలర్ పోస్ట్ని తీసి ప్లాన్ చేశాడు ఆ డీలర్ పోస్ట్ కూడా మేము ఏదో రకంగా చేసి మాట్లాడాము అది మళ్ళీ ఎంపీ గౌరవ ఎంపీ గారు దాన్ని ఇచ్చేసి చేశారు ఏం ఒకటే ఒకటే కాదు అన్ని విధాలుగా అన్ని విధాలుగా నష్టపోయావు కార్యకర్తలు కాకపోతే ఏంటంటే ఒక నుంచి సిద్ధాంతానికి పట్టుబడి నోదం కాబట్టి బయటపడలేక అయినప్పుడు కూడా బయటపడుతూనే ఉన్నాం పెద్దలు చెప్తూనే ఉన్నాం పరిష్కారం దిశగా జరగలేదు తర్వాత